అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చొక్కాపు వెంకటరమణ గారు రచించిన తండ్రి నేర్పిన పాఠం అన్న కథను విందాం. సీతాపతి నూనె వ్యాపారంలో లక్షలు గడించి ఆస్తులు కూడబెట్టాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు కేశవుడు. వాడికి చదువు వంటబట్టలేదు. కొడుకుని ప్రయోజకుణ్ణి చేయడాలని సీతాపతి ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యపడలేదు. కేశవుడు ఇంటి పట్టున ఉండేవాడు కాదు. నలుగురు స్నేహితులను వెంటేసుకుని ఊరంతా బలాదూరుగా తిరిగి వచ్చేవాడు. చదువు ఎలాగూ అబ్బలేదు. కనీసం వాడిని ఏదైనా పనిలో పెట్టాలనుకున్నాడు సీతాపతి. పని నేర్చుకోవడానికి ఎవరి దగ్గరికి పంపినా కేశవుడు రెండో రోజు అక్కడికి వెళ్ళేవాడు కాదు. తనకి ఆ పని నచ్చలేదని తెగేసి చెప్పేవాడు. కొడుకుని ఎలా దారిలో పెట్టాలో సీతాపతికి పాలుపోలేదు. ఒకనాడు కేశవుడు తండ్రి దగ్గరికి వచ్చాడు. తాను వ్యాపారం చేస్తానని కొంత డబ్బు ఇవ్వమని సీతాపతిని అడిగాడు. సీతాపతి చాలా సంతోషించాడు. ఇంతకాలానికి తన కొడుకులో మంచి మార్పు వచ్చింది. వ్యాపారం చేసి బాగుపడాలని అనుకుంటున్నాడు అని పొంగిపోయాడు. కేశవా, ఏం వ్యాపారం చేయాలనుకుంటున్నావు అని కొడుకుని అడిగాడు సీతాపతి. మన పెట్టుబడికి రెట్టింపు లాభం వచ్చే వ్యాపారం, రోజు చేతిలో డబ్బు ఆడే వ్యాపారం, నష్టమే రాని వ్యాపారం, చెప్పుల వ్యాపారం అన్నాడు కేశవుడు. మంచి ఆలోచన, ఎంత డబ్బు కావాలి అడిగాడు సీతాపతి. ఐదు లక్షలు అన్నాడు కేశవుడు. నీవు వ్యాపారం చేసి బాగుపడతానంటే నాకు ఆనందంగా ఉంది, తప్పకుండా నీవు అడిగిన డబ్బు ఇస్తాను అన్నాడు సీతాపతి. కేశవుడి కళ్ళు ఆనందంతో మెరిశాయి. తండ్రి ఇంత తేలిగ్గా ఒప్పుకుంటాడని అతను అనుకోలేదు. కేశవ, లోపలి గదిలో నా తోలు సంచి ఉంది, వెళ్ళి తీసుకురా, దానిలో డబ్బు ఉంది, ఇస్తాను అన్నాడు సీతాపతి. చెప్పిందే తడవుగా లోపలి గదిలోకి పరుగు తీశాడు కేశవుడు. చిటికలో తోలు సంచి తెచ్చి తండ్రికి ఇచ్చాడు. సీతాపతి తోలు సంచి తెరిచి చూశాడు. అయ్యో, డబ్బు దీనిలో పెట్టలేదనుకుంటాను, దీని పక్కనే నీలం పెట్టె ఉంది, అది పట్టుకురా, దానిలో డబ్బు ఉంది అన్నాడు సీతాపతి. కేశవుడు గబగబా వెళ్ళి నీలం పెట్టె తెచ్చి తండ్రికి ఇచ్చాడు. సీతాపతి నీలం పెట్టె తెరిచాడు. దానిలోనూ డబ్బు లేదు. డబ్బు ఎక్కడ పెట్టాను అని ఒకసారి బుర్రగోక్కున్నాడు సీతాపతి. గుర్తుకు వచ్చినట్లు అతడి కళ్ళు మెరిశాయి. కేశవా, నా దిండు కింద తాళాలు ఉంటాయి, అవి తీసుకెళ్ళి బీరువా తెరిచి అందులో పసుపు రంగు సంచి ఉంటుంది, తీసుకురా అన్నాడు. డబ్బు అక్కడే ఉందా? సరిగ్గా గుర్తు తెచ్చుకో అన్నాడు కేశవుడు విసుగ్గా.
బాగా గుర్తు, బీరువాలోనే పెట్టాను, తీసుకురా అన్నాడు సీతాపతి నమ్మకంగా. చిరాగ్గా నడిచి వెళ్ళి దిండు కింద తాళాలు తీసుకుని బీరువా తెరిచి దానిలోని పసుపు రంగు సంచి తెచ్చి తండ్రి ఒళ్ళోకి విసిరాడు కేశవుడు. సంచి తెరిచి చూసి సీతాపతి పెదవి విరిచాడు. అరే, దీనిలోనూ డబ్బు లేదే అన్నాడు సీతాపతి. కేశవుడికి ఒళ్ళు మండింది. తండ్రి వైపు కొర కొర చూశాడు. అందుకే బాగా గుర్తు తెచ్చుకోమన్నాను అన్నాడు ముఖం చిట్లిస్తూ కేశవుడు. ఆ గుర్తు వచ్చింది. ఒరే, అసలే దొంగల భయం, అందుకే అటక మీద జాడీలో పెట్టాను, వెళ్ళి పట్టుకురా అన్నాడు సీతాపతి. తండ్రి మతిమరుపుని మనసులోనే తిట్టుకుంటూ అటకకి నిచ్చెన వేసి పైకెక్కి జాడీని కిందకు దించాడు. దానిని తండ్రి దగ్గరికి మోసుకొచ్చాడు కేశవుడు. మూత తీశాడు. జాడీ ఖాళీగా ఉంది. కేశవుడికి పట్టరాని కోపం వచ్చింది. జాడీని బలంగా నేలకేసి కొట్టాడు. జాడీ ముక్కలైంది. చెప్పేది సరిగ్గా వినాలి, పదిసార్లు తిప్పటం కాదు. నాకు డబ్బు ఇవ్వాలనే ఉద్దేశం నీకు నిజంగా ఉందా? ఉక్రోషంగా అరిచి తండ్రి మీదకి విరుచుకుపడ్డాడు కేశవుడు. సీతాపతి చిరునవ్వు నవ్వాడు. కేశవా, డబ్బు కోసం రెండు మూడు చోట్ల వెతకమంటేనే విసుగెత్తి జాడీని పగలగొట్టావు, నా మీద విరుచుకుపడ్డావు. ఇక నువ్వు చెప్పుల వ్యాపారం ఏం చేయగలవు? చెప్పులు కొనడానికి వచ్చిన వారికి ఎన్నో రకాల చెప్పులు చూపించాలి. వారు అడిగినవి ఓపిగ్గా పైన అరల నుంచి తీసి వెంట వెంటనే తెచ్చి ఇవ్వాలి. అవి నచ్చలేదంటే మరికొన్ని చూపించాలి. ఇలా విసుక్కుని వాటిని విసిరి కొడితే ఒక్కరోజు కూడా వ్యాపారం చేయలేవు. అందువల్ల చెప్పుల వ్యాపారానికి నువ్వు పనికిరావు. ఏ పని చెయ్యాలన్నా కాస్త ఓర్పు అవసరం. విసుగు అసహనం ఉండకూడదు. అప్పుడే వ్యాపారంలో రాణిస్తావు అని సీతాపతి కొడుకుని మందలించాడు. తండ్రి మాటలతో కేశవుడికి కనువిప్పు కలిగింది. సీతాపతి కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నాడు. నీవు చెప్పినట్లు నడుచుకుంటానని తండ్రిని బ్రతిమాలాడు. కొడుకులో వచ్చిన నిజమైన మార్పుకి సీతాపతి సంతోషించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.